Tata Manza Quadrajet model two thousand ten ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నూజివీడు నుండి పెట్టారు. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. బట్ వీడియోలు కలిపే ముందైతే మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఫస్ట్ లైక్ చేయండి, ఎందుకంటే మన ఛానల్లో లో బడ్జెట్లో కార్లు పెడుతుంటాం, ఓకేనా. బట్ మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ నూజివీడు నుండి Tata Manza Quadrajet model two thousand ten two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Power steering, all power window, central locking, A C chilled ఉంది, company paint, non accident, leather seating ఉంది, ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. But ninety thousand kilometres reading తిరిగింది, డీజిల్ వేరియంట్. బట్ పోతే క్వాడ్రాజెట్ ఇంజిన్ అన్న, ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉందంటున్నారు. Two thousand ten two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఎండింగ్ వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు, సెకండ్ ఓనర్ కారు. బట్ పోతే కారు వచ్చేసి నూజివీడులో ఉంది, పాసింగ్ మాత్రం తెలంగాణ సత్తుపల్లి కొత్తగూడెం పాసింగ్ ఉంది, ఓకేనా. ఇది తెలంగాణ పాసింగ్ ఉంది, బట్ కార్ అయితే నూజివీడులో ఉంది. దీని ప్రైస్ కూడా అన్న వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు, వన్ ల్యాక్ థర్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh twenty eight thousand five hundred పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసుకోండి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఓకేనా. Tata Manza Quadrajet diesel variant car అయితే ఎక్సలెంట్ ఉంది. One lakh twenty eight thousand five hundred slightly negotiable. Location వచ్చేసి చెప్పినాంగా నూజివీడులో ఉంది, బట్ పాసింగ్ మాత్రం తెలంగాణ పాసింగ్ ఉంది. కార్ అయితే ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, hundred percent non accident car అంటున్నారు, ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి, ఓకేనా. బట్ పోతే మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది స్క్రీన్ మీద, eight two four seven five zero one triple seven నెంబర్కి పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ వాళ్ళకి తక్కువ రేట్లో కార్లు పెడుతుంటాం, ఇరవై ముప్పై ఖర్చు పెడుతుంటాం, ఎందుకంటే అందరూ కార్లు తిరగాలనేదే Saif Cars World లక్ష్యం, ఓకేనా. ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే everything good condition, hundred percent non accident car అన్న. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి ఫిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే, కార్ అయితే ఇది. ఓకేనా. ఇంకా వీడియోలు అప్లోడ్ చేసి ఉన్నాయి, రోజు మ్యాక్సిమం ఎక్కువ ఎక్కువ కార్లు పెడుతుంటా, అందరికీ ఇప్పటి సైఫ్ కోసం లక్ష్యం. రైట్, బెస్ట్ ఆఫ్ లక్, ఏమైనా రైట్ అన్న.